ఎందుకు ఆయుష్ తగ్గుతుందంటే పాపాన్ని బట్టి. మీరు ఆ పండును తింటే చచ్చిపోతారని చెప్పాడు. మరి తినకపోతే చనిపోరు. తింటే చనిపోతారు, తినకపోతే చనిపోరు. మనం తిన్నారు. తిన్న తర్వాత 930 సంవత్సరాలకి ఆదాము చనిపోయాడు. మొత్తానికి చావు వచ్చింది, పాపంతో వచ్చింది. ఆయన 930 బ్రతికినా మనం 30 బ్రతికినా మొత్తానికి చావు అనేది పాపంతో లింక్ అయింది. ఆయన 930 సంవత్సరాలు బ్రతికినా పెద్ద ఘనకార్యాలు చేసిందేమీ లేదు. మనం 30 సంవత్సరాలు బ్రతికినా పెద్ద ఘనకార్యాలు చేసిందేమీ లేదు. నంబర్ తేడా తప్ప మనం చేసే పనులన్నీ సేమ్గానే ఉంటాయి, కొత్తగా ఏముండవు. ఇక లైఫ్ అండ్ డెత్ దేవుడు నిర్ణయిస్తా అంటే నిర్ణయిస్తాడు. మనం ఎప్పుడు పుట్టాలి, ఎక్కడ పుట్టాలి, ఎవరికి పుట్టాలి అంతా కూడా దేవుడే నిర్ణయించాడు. ఎప్పుడు చనిపోవాలి కూడా ఆయనే నిర్ణయించాడు. నా దినములు ఒకటైనను కాకమునుపే నా దినములన్నీ నీ పుస్తకంలో వ్రాయబడ్డాయి అంటాడు. సో నాకు ఎన్ని రోజులు అన్నది ఆయన నిర్ణయించేశాడు. అయితే ఇక్కడ ఒక సౌలభ్యం ఉంది, ఒక ఏమంటారు, మనకు ఒక రాయితీ ఉంది. మనం ఎక్కువగా చెడు పనులు చేస్తే ముందుగానే పోవచ్చు. అధికముగా దుర్మార్గ పనులు చేయకము, నీ కాలం కంటే నీవేళ ముందుగా పోయేదవు. ఓకే, అర్థమైందా? మన జనన మరణాలు నా కాలగతులు నీ వశంలో ఉన్నవి అంటాడు కీర్తనకారుడు. ఆయన చేతిలో ఉన్నాయి కాలగతులు. అయితే కొన్ని సందర్భాల్లో మనం కూడా మన చేతిలో తీసుకోవచ్చు వాటిని. ఏది పుట్టుకుని కాదు, చావునైతే మన చేతిలో తీసుకోవచ్చు. అది మంచి పని కాదు. ఆయన ఎంత ఆయుష్ నిర్ణయించాడో అంతవరకు ఎంత కష్టం వచ్చినా, ఎంత అవమానం వచ్చినా, ఎంత బాధ అనిపించినా భరించాల్సిందే, బ్రతకాల్సిందే. మన ప్రాణాన్ని మనం ముట్టుకునేదానికి వీలు లేదు. మన ప్రాణాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం ముట్టుకునేదానికి వీలు లేదు. దాన్ని సూసైడ్ అంటారు. Suicide is equal to murder. పక్కన చంపితే ఎంత నేరమో మనల్ని మనం చంపుకున్నా అంతే నేరం. ఎందుకంటే మనల్ని మనం పుట్టించుకోలేదు కాబట్టి అది మన మీద మనం హత్య చేస్తున్నట్టు అది పాపం, నరహత్య అవుతుంది. ఎంత కష్టం వచ్చినా, ఎంత అవమానం వచ్చినా, ఎంత బాధ అనిపించినా, అసలు ఇంకో సెకండ్ బ్రతకలేను అనిపించినా సరే బ్రతకాల్సింది. ఎందుకంటే ఆయన ఇంకా ప్రాణం తీయలేదు కాబట్టి.